ప్రజల రక్షణ, నేరాల నియంత్రణ కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ప్రజల భద్రత, నేరాల నియంత్రణ కోసం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రమం తప్పకుండా కమ్యూనిటీ కాంట్రాక్ట్ పేరిట సోదాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల రక్షణ పోలీస్ శాఖ బాధ్యత అని, గ్రామాల్లో కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించడం ద్వారా నేరాల నియంత్రణలో ప్రజలు భాగస్వాములు కావాలని కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని న్యూ అర్బన్ కాలనీలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల భద్రత, నేరాల నియంత్రణ కోసం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రమం తప్పకుండా కమ్యూనిటీ కాంటాక్ట్ పేరిట సోదాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల రక్షణ పోలీస్ శాఖ బాధ్యత అని, గ్రామాల్లో కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించడం ద్వారా నేరాల నియంత్రణలో ప్రజలు భాగస్వాములు కావాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు బానిసలుగా మారి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలన్నారు. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ప్రతి వాహనదారుడు వాహనాలకు నంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. సైబర్ నేరాలపైన అవగాహన పెంచుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని అన్నారు. మొబైల్ ఫోన్లకు వచ్చేటువంటి లింక్స్ ఓపెన్ చేయకూడదని, ఓటీపీ ఎవరికీ చెప్పకూడదని తెలిపారు. ఒకవేళ సైబర్ మోసానికి గురైనట్లు గుర్తిస్తే వెంటనే 1930కి కాల్ చేయాలన్నారు.
మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ కాలనీకి దొంగలు ఇక్కడ ఎక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా మంది ఇక్కడ నైట్లో ఎక్కువ తిరుగుతున్నారు, లేకపోతే ఆ అమ్మాయికి ఏమైనా లేడీస్కి ఏమైనా ఇబ్బంది అవుతున్నాయి, మీరు మనకి చెప్పగలరు. సైబర్ క్రైమ్ చాలా ఎక్కువగా నడుస్తుంది. సైబర్ అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా? ఉంది కదండి. మీరు ఇది ఒక 2 లక్షలు గెలిచారు, మీ ఫోన్ నంబర్కి కొట్టాలి, లేకపోతే మీకు OLXలో ఈ బైక్ 1 లక్షల బైక్ మీకు 10,000లో వస్తుంది, అట్లా మెసేజ్ వచ్చిందా ఎప్పుడైనా? రాలేదా? ఎవరికి రాలేదా? ఎవరైనా మీకు ఫోన్ చేసి మీ ATM card number చెప్పండి, నేను ఈ బ్యాంక్ నుండి చెప్తున్నాను, అట్లా కూడా రాలేదా? ఎవరికి రాలేదా? వస్తే కూడా మీరు ఎవరికి మీ బ్యాంక్ అకౌంట్ నంబర్, లేకపోతే వాళ్ళు మీకు ఫోన్ చేసి ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేయి, మీరు డౌన్లోడ్ చేస్తారు, మీ బ్యాంక్ అకౌంట్ నుండి మొత్తం డబ్బులు పోతుంది. సో ఎవరైనా మీకు మొబైల్లో వేరే అతను ఫోన్ చేసి నేను బ్యాంక్ నుండి మాట్లాడుతున్నాను, మీ ATM card number చెప్పు, పిన్ చెప్పు, లేకపోతే ఎంత డబ్బులు గెలిచారు, ఈ వెహికల్ మీకు వచ్చింది, అట్లా ఏం నమ్మకండి. అది అన్ని ఫ్రాడ్స్ నడుస్తున్నాయి తెలంగాణలో, మొత్తం ప్రపంచంలో, మన ఇండియాలో, తెలంగాణలో, మొత్తం ప్రపంచంలో ప్రతిరోజు కోట్లు కోట్లు డబ్బులు అట్లా ఫ్రాడ్ అవుతున్నాయి. సో మీరు ఎంత కష్టపడి ఎంత డబ్బులు సంపాదించారు, అది ఒక్క క్షణంలో పోతుంది. అది రిట్రీవ్ చేయాలి కూడా చాలా కష్టం.
గంజాయి, జూదం వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, గంజాయి తాగినా విక్రయించినా నేరమన్నారు. గంజాయికి సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు వారికి సమాచారం అందించాలన్నారు. గ్రామాలలో స్వీయ రక్షణ కోసం సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందన్నారు. భద్రతాపరమైన అంశాలలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. ఈ సందర్భంగా సరైన పత్రాలు లేని 13 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలను పోలీసులు సీజ్ చేశారు. ఈ క్రమంలో ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డి, డీఎస్పీ నాగేంద్రచారి, సిఐలు కరుణాకర్, కృష్ణకుమార్, కిరణ్ కుమార్ పలువురు పాల్గొన్నారు.
వేములవాడ న్యూ అర్బన్ కాలనీలో ఒక కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. ఇక్కడ వచ్చి పిల్లలతో, యువకులతో, లేడీస్తో, మెన్తో అవేర్నెస్ సెషన్ లాగా చేశాము. వాళ్ళకి ఉమెన్ సేఫ్టీ గురించి, రోడ్ సేఫ్టీ గురించి, గాంజా గురించి, వాళ్ళ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఏంటి ఉన్నాయి, అది అన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. So thank you.